బ్రహ్మదేవుడు సృష్టి చేయాలని నిర్ణయించుకుని తన శరీరంలోని వివిధ భాగాల నుండి ఎనభై వేల మహర్షులను సృష్టించారు. ఆ మహర్షులు యాగం చేయాలని నిర్ణయించగా, ఎక్కడ యాగం చేస్తే శ్రేష్ఠ ఫలితం లభిస్తుంది అని అడిగారు. బ్రహ్మదేవుడు లోతైన ధ్యానంలోకి వెళ్ళి తన హృదయం సమీపం నుండి ప్రస్ఫుటమైన దివ్య చక్రాన్ని భూమిమీద విసరగా, అది పడిన వెంటనే భూమి చీలిపోయి లోపల నుండి పవిత్ర జలధార ఉబికింది. ఆ ప్రదేశానికి నైమిషారణ్యం అని పేరు పెట్టబడింది. బ్రహ్మదేవుడు మహర్షులకు ఈ నైమిషారణ్యంలో యాగం చేయండి, ఇక్కడి యాగం అత్యంత పవిత్రం, శ్రేయస్సునిచ్చేది అని సూచించారు. మహర్షులు ఆనందంగా అక్కడికి బయలుదేరి ఎనభై వేల మంది యాగానికి సిద్ధమయ్యారు. మధ్యలో పురాణం వినిపించాల్సిందని పెద్దలు చెప్పడంతో పరమ పౌరాణిక జ్ఞానాన్ని కలిగిన సూత మహర్షి అక్కడికి వచ్చి మహర్షులందరికీ పవిత్ర పురాణ కథలను వినిపించడానికి గౌరవపూర్వకంగా కూర్చోబడ్డారు. అలా నైమిషారణ్యంలో మహాయాగం ఘనంగా ఆరంభమైంది. ఒక ఉదయం వ్యాసమహర్షి సూర్యనమస్కారం చేసి జపం చేయాలని అనుకున్నారు. అయితే హఠాత్తుగా అతనిలో అజ్ఞాతమైన బాధ, భయం కలిగింది. ఏం చేయాలో అర్థం కాకను అయోమయంలో ఉన్న వ్యాసుడి సమీపంలో ఆకాశం నుంచి నిర్మలమైన తెల్లని కాంతి వచ్చి నారద మహర్షి దర్శనమిచ్చారు. నారాయణ నారాయణ అని మృదువుగా జపిస్తూ వ్యాసుడి దగ్గరకు వచ్చిన నారద మహర్షి అపురూపమైన సువాసనతో అతని భక్తిని మరింత ప్రేరేపించారు. ప్రేమతో నారదుడు అడిగాడు, వ్యాస, నీవు ఎందుకు ఈ విధంగా అస్థిరంగా ఉన్నావు? బ్రహ్మవేదాలను పొందిన మహర్షి వేదాలు, పురాణాలు ప్రజలకు విస్తరించాక ఇంకా విచారమెందుకు? వ్యాసుడు వినమ్రంగా సమాధానమిచ్చాడు, స్వామి, నాకు అంతరంగంలో శాంతి లేదు. ధైర్యంగా చెప్పాడు, సంపూర్ణ భగవంతుని శ్రీకృష్ణుడి లీలలను వ్రాయాలి. ఆ కథలే భాగవతం. భక్తితో వ్రాసే మనసులోనే శ్రీమన్నారాయణుడు ఆవహించిని దీన్ని సంపూర్ణం చేస్తారు. భయం లేకుండా వ్రాయు. వ్యాసుడు భాగవతం వ్రాయడానికి భక్తిపూర్ణంగా సిద్ధమయ్యాడు. వ్యాస, నా గత జన్మలో నేను నది ఒడ్డున ఉన్న ఒక చిన్న గ్రామంలో జన్మించాను. అక్కడ బ్రాహ్మణులు గొప్ప జ్ఞానులు ఉండేవారు. నేను తండ్రులేని దాసిపుత్రుడిని. అందరూ నన్ను అదే పేరుతో పిలిచేవారు. నా తల్లి మాత్రం ఎంతో జాగ్రత్తగా నన్ను మంచివాడిగా పెంచాలని ప్రయత్నించింది. ఒకసారి చాతుర్మాసంలో మా గ్రామాకి వచ్చి భాగవతం చెప్పాలి. నేను చిన్నవాడినైనా వారికి కమండలం, పువ్వులు, తువాలు, యజ్ఞోపవీతం తెచ్చే పని చేస్తూ ఆనందంగా సేవ చేశాను. పురాణం ముగిసిన తర్వాత అందరూ గురువులను సత్కరించారు. నేను వారితో వెళ్ళాని అనుకున్నప్పుడు వారు నా తల్లిని చూసుకోవాలని చెప్పి నాకు ఒక దివ్యమంత్రమైన ఓం నమో నారాయణాయనిచ్చారు. సుఖం వచ్చినా కష్టం వచ్చినా ప్రతిరోజూ ఆ మంత్రాన్ని జపించమని ఉపదేశించి వారు వెళ్ళిపోయారు. నేను మాత్రం మనసులో ఒక విచారంతో నా ఇంటికి తిరిగి వచ్చాను.
ఒకరోజు తెల్లవారుజామున నా తల్లి గోవుకు పాలు పీతకడానికి బయలుదేరింది. వెళ్తూ నన్ను బాగా చూసుకోవాలని ఆమె ఆలోచించింది. అయితే అకస్మాత్తుగా అక్కడ ఒక నల్లపాము బయటకు వచ్చి ఆమె తలపై కాటువేసింది. అమ్మా కుమారం అని అరిచి నా తల్లి కుప్పకూలి ప్రాణాలు విడిచింది. ఆమె మరణం తర్వాత దహన సంస్కారాలు జరిగాయి. నా తల్లి మరణంతో నేను తీవ్రంగా కలత చెందాను. ఈ సంసారమంటే నాకు భయమేసి సన్యాస మార్గాన్ని ఎంచుకున్నాను. ఒకరోజు ఉదయం లేచి ప్రయాణం మొదలుపెట్టి కురుక్షేత్రం, హరిద్వార్, ఋషికేశం, దేవభూమి వంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళాను. ఎన్నో రోజులపాటు అడవుల్లో తిరిగి జంతువులు ఉండే ప్రదేశాల్లో గడిపాను. కృష్ణ, వాసుదేవా, నాకు దర్శనమివ్వు అని ఎడతెగని తపనతో పిలుస్తూ వెతికాను. ఒకరోజు ఆకలి బాధ ఎక్కువగా ఉండగా ఒక నది కనిపించి అందులో స్నానం చేసి నీరు తాగాను. దగ్గరలో ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని ఓం నమో నారాయణాయ అని లోతైన ధ్యానంలో మునిగిపోయాను. అప్పుడు నా హృదయంలో పీతాంబరధారి శ్రీవత్సమాచు లక్ష్మీదేవితో కూడిన మహావిష్ణువు శంఖం, చక్రం, గదపద్మం ధరించి అపారమైన కాంతితో దర్శనమిచ్చాడు. నేను హృదయపూర్వకంగా నమస్కరించి అపారమైన ఆనందం పొందాను. ఇది బయట జరుగుతుందేమో అని కళ్ళు తెరిచినప్పటికీ ఆ స్వరూపం మాయమైంది. మళ్లీ ధ్యానంలోకి వెళ్ళినా ఆ రూపం కనిపించలేదు. తీవ్రంగా బాధపడి మళ్లీ చూడాలి అని కన్నీటి పర్యంతమయ్యాను. ఆ సమయంలో ఆకాశవాణి ఇలా పలికింది: ఇంతగా బాధపడ్డావు, కాని ఈ జన్మలో నువ్వు నన్ను చూడలేవు. కామం, క్రోధం జయించాలి, అప్పుడే నేను ప్రత్యక్షమవుతాను. భాగవతం చాలాసార్లు వినాలి. నీ మనసులో నేను ఎందుకు ఒకసారి దర్శనమిచ్చానంటే నన్ను చూసినప్పుడు ఎంత ఆనందం కలుగుతుందో తెలిసేలా చేయడానికి. నన్ను చూడాలనుకుంటూ నువ్వు వెతుకుతావని తెలుసు కాబట్టి కనిపించాను. తరువాతి జన్మలో నువ్వు బ్రహ్మకి మనశ్శాంతి కలిగించే కుమారుడివి అవుతావు. ఆ సమయంలో నువ్వు భాగవతాన్ని చెప్పి నా దగ్గరకు వస్తావు. ఏ భయం పట్టుకోవద్దు, నన్ను నమ్ము. ఆకాశవాణి మాటలు విన్న అతను నమస్కరించి బాగా ధ్యానం చేశాడు. తన జీవితం చివరి వరకు భాగవతం చెప్పి శాంతిగా మరణించాడు. మరణానంతరం అతనికి భాగవత శరీరం లభించింది. ఆ శరీరాన్ని ధరించి వైకుంఠానికి వెళ్ళాడు. ఈ కథను నారదుడు వ్యాసుడికి వివరించగా వ్యాసుడు ఆత్మతత్వాన్ని గ్రహించాడు. వ్యాసుడు భక్తితో భాగవతాన్ని ఏడు రోజులు రాశాడు. మహారాజులు పాపాలు చెయ్యడం ఎక్కువైపోయింది. ఆ కారణంగా వారి కుమారులు రాక్షసులుగా జన్మించారు.
భూమిదేవి ఆ పాపాన్ని భరించలేక ఆవు రూపంలో బాధపడుతూ కన్నీళ్లు కారుస్తూ బ్రహ్మదేవుని వేడుకొంది. భూమిపై పుట్టిన ప్రతి జీవి మాయలో పడిపోయి పాపాలు చేస్తోంది. ఈ భారాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, దయచేసి ఈ భారాన్ని తగ్గించండి అని. వెయ్యి మంది దేవతలు కలిసి విష్ణుదేవుని వద్దకు వెళ్లి, స్వామీ, భూమిపై పాపాత్ములు అధికమయ్యారు. భూమిదేవి బాధతో ఉంది. దయచేసి భూమిపై భారాన్ని తగ్గించండి అని ప్రార్థించారు. విష్ణువు, కొన్ని రోజుల్లో నేను అవతారం ధరిస్తాను అని చెప్పారు. ఆ మాటతో దేవతలు, భూమిదేవి అందరూ ఆనందంగా వెళ్ళిపోయారు. అలాగే దేవతలు యాదవ వంశంలో భూమిపై జన్మించి వంశాన్ని అభివృద్ధి చేశారు. సురసేన మహారాజు భూమిమీద ఉన్న అన్ని రాజులను జయించాడు మరియు అందరినీ మధురాపురి సింహాసనానికి సమానంగా చేశారు. ఆయన యాదవ వంశానికి చెందినవాడు. వయస్సు పెరగడంతో రాజ్యభారాన్ని కొనసాగించలేని స్థితికి వచ్చినప్పుడు తన కుమారుడు ఉగ్రసేనుని రాజుగా నియమించాడు. ఉగ్రసేనునికి ఎనిమిది కుమారులు, ఎనిమిది కుమార్తెలు ఉన్నాయి. వారిలో ఒక కుమారుడు కంసుడు. సురసేన మహారాజుకు వాసుదేవుడంటే చాలా ఇష్టం. వాసుదేవుడు నిజాయితీగల, ధర్మశీలి. మహారాజు తన ఎనిమిది కుమార్తెలను వాసుదేవుడికి వివాహం చేశాడు. సురసేన మహారాజు మరణానికి ముందు ఒక ప్రతిజ్ఞ తీసుకున్నారు. నేను నా జీవితం మొత్తం ధర్మబద్ధంగా రాజ్యం పాలించాను. నా పరిపాలనలో రాక్షసులు, క్రూరులు లేరు. భవిష్యత్తులో కంసుడు ప్రాముఖ్యమైన పాలకుడవుతాడు. అతడు చెడు పనులు చేసి నీకు ప్రమాదం కలిగిస్తాడు. ఆ సమయంలో ఎవరిమీద కూడా శాపం వేయకూడదు. ఈ వాగ్దానం చెప్పి సురసేన మహారాజు ప్రాణాలు విడిచారు. మథురకు చెందిన కంసుడు ఒక మహాయువరాజు. కాని అతని మనస్సు ఎప్పుడూ స్థిరంగా ఉండేది కాదు. అతనికి తన చెల్లెలు దేవకి చాలా ప్రియమైనది. చిన్నప్పటినుంచే ఆమెపై అతనికి ఎంతో మమకారముండేది. కంసుడు మథురరాజుగా ఉన్నాడు. శక్తివంతుడు, దారుణ స్వభావం కలిగినవాడు. తనకు ఇష్టం లేని వారిని శత్రువుల్లా చూసి నాశనం చేసేవాడు. దేవకి వివాహం గురించి ఆలోచించిన కంసుడు ఆమెను వేరెవరికి ఇస్తే నా దగ్గర నుండి దూరమవుతుంది అని భావించి ఆమెను సన్నిహితుడైన వాసుదేవునికి వివాహం చేయాలని నిర్ణయించుకున్నాడు. రాజ్యలోని పెద్దలందరూ ఈ నిర్ణయాన్ని ఆనందంగా అంగీకరించాడు. వివాహం అద్భుతంగా జరిగింది. రథాలు, వజ్రాలు, బంగారం, రత్నాలతో రాజ్యము కాంతివంతమైంది. వివాహం ఆనందహారతితో నిండిపోయింది. తరువాత దేవకీ వాసుదేవులు ఊరేగింపుగా బయలుదేరారు. కంసుడు స్వయంగా రథాన్ని నడుపుతూ తన చెల్లెల్ని గౌరవంగా పంపించడానికి సిద్ధమయ్యాడు. ఆ సమయంలో ఆకాశవాణి వినిపించింది. ఓ కంసా, నీ పాపాల ఫలితంగా నీ చెల్లెలు దేవకీ నుండి పుట్టే ఎనిమిదవ బిడ్డ నీ మరణానికి కారణమవుతాడు.
ఈ వాక్యం వినగానే కంసుడు భయంతో ఆగ్రహంతో రథాన్ని ఆపేశాడు. ఆలోచించకనే దేవకి తలని పట్టుకుని చంపడానికి ప్రయత్నించగా వాసుదేవుడు ముందుకు వచ్చి అతని చేతిని పట్టుకుని దయతో వివేకంతో అన్నాడు, కంస, నీకు మరణం దేవకీ నుండి పుట్టబోయే సంతానం వల్ల వస్తుంది. దేవకీని చంపితే అది పాపమవుతుంది. బిడ్డ పుట్టిన తరువాత అతడిని నీకు చూపిస్తాను. ఈ మాటలు విన్న కంసుడు కొంత శాంతించాడు. దేవకీ ప్రాణాన్ని విడిచిపెట్టి రథాన్ని ఆపివేశాడు. వాసుదేవుడు మరియు దేవకీ భారమైన మనస్సుతో ఇంటికి వెళ్లారు. కాని వారి హృదయంలో భయంతో ఉండేది, ఆకాశవాణి చెప్పిన భవిష్యత్తు నిజమవుతుందనే భయంతో. కొన్ని రోజుల వరకు అందరూ మనశ్శాంతిగా జీవించేవారు. వాసుదేవుడు దేవకీకి కొద్ది రోజుల తరువాత ఒక కుమారుడు పుట్టాడు. కాని సంతోషాన్ని ఆస్వాదించకముందే వాసుదేవుడు తన కుమారుడిని కంసుడికి అప్పగించాల్సి వచ్చింది. కంసుడు కోపంతో రాజసభలో ఆ నవజాత శిశువును ఒక పెద్ద బండరాయిపై వేసి హతమార్చాడు. ఒకరోజు నారదుడు కంసుడి వద్ద వచ్చి నీతో రహస్యంగా మాట్లాడాలి అని చెప్పి ఎవరికీ తెలియకుండా ఏకాంత సభలో, కంస, నీకు తెలుసా, పూర్వజన్మలో నిన్ను మహారాక్షసునిగా ఉంటే విష్ణుదేవుడు సంహరించాడు. ఈ జన్మలో మళ్లీ ఆయన నిన్ను సంహరించబోతున్నారు. నీ మరణానికి కారణమయ్యే నీ చెల్లి యొక్క ఎనిమిదవ శిశువు త్వరలో జన్మించబోతున్నాడు అని చెప్పి ఆయన మాయమయ్యాడు. ఈ మాటలు విన్న కంసుడి కోపం మరింత పెరిగింది. నన్ను చంపుతారని భయంతో తన చెల్లితో పాటు వాసుదేవుని, తన తండ్రిని, తన ఎనిమిది అక్కలను జైలులో పెట్టేశాడు. ఆ తరువాత కంసుడు ఇతర రాజులను కూడా జయించి ఏకఛత్రాధిపత్యంతో పాలన సాగించాడు. అప్పటి నుండి పుట్టిన ఏడు శిశువులను ఒక్కొక్కరుగా చంపేశాడు. రాజసభలో కంసుడు నిజమైన మహారాక్షసుడిలా ప్రవర్తించాడు. అత్యంత క్రూరుడిగా మారాడు.